నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏం పేరు?
నా పేరు మొహమ్మద్ ముజాహిద్.
అంటే ఈ కాన్సెన్స్ ఇల్లందు కాన్సెన్స్ కదా, ఇల్లందు అనగానే మీకు గుర్తొచ్చే పేరు ఏంటి?
గుమ్మడి నర్సయ్య. ఇది అడవి ప్రాంతం, గుమ్మడి నర్సయ్య. ఆయన అందరితో పాటు ఎమ్మెల్యే లెక్క ఉంటాడు, అన్నదమ్ములు లెక్క ఉంటాడు. మాతో కలిసి ఈ రోడ్ల మీద తిరుగుతాడు, ఛాయలు తాగుతాడు, సైకిల్ మీద పోతాడు. ఒక్క రూపాయి సంపాదించుకోడు ఆయన ఇంతవరకు.
అంటే 5 సార్లు ఎమ్మెల్యే గెలిచి కూడా సొంతం ఇల్లు లేకపోవడం, అంటే ఇల్లు మెయిన్ మంచి బంగ్లా లాంటి ఇల్లు లేకపోవడం, కారు బంగ్లాలు, అంటే ఒకసారి ఎమ్మెల్యే అయితేనే ఎంతో సంపాదించుకుంటారు కదా, కానీ ఈయనకి ఏవీ లేవంటారు. అది ఎంతవరకు నిజం? మీరు లోకల్లో ఉంటారు కదా, మీరు దగ్గర నుంచి చూసి.
ఏం లేదు అతనికైతే, ఏం లేదు. మేము రోజు పోతూ ఉంటాం, ఆటో వేస్తాం వాళ్ళ ఊరికి. నేను ఒక వికలాంగుని, ఒక ఆటో డ్రైవర్ని కూడా. నేను కూడా అతన్ని చూసి వికలాంగులకు, గర్భిణీలకు ఉచిత ప్రయాణం పెట్టాలని పెట్టింది అతను చూసి.
ఓకే, సూపర్. అంటే మీ కాయ ఇప్పుడు గుమ్మడి నర్సయ్య అంటే మీకు ఏమనిపిస్తుంది?
మా సొంత అన్నదమ్ముల కంటే ఎక్కువ అతను, చాలా అభిమానం.
ఇప్పుడు ఆయన పేరు మీద సినిమా కూడా వస్తుంది, మీకు ఐడియా ఉందా?
అవునన్న.
ఏమనిపిస్తుంది అంటే ఒక కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా 5 సార్లు గెలిచి ఆయన మీద సినిమా రావడం అనేది మీకు ఏమనిపిస్తుంది?
చాలా గొప్ప ఆనందంగా ఉంది. చాలా మా ఇల్లందు ఎమ్మెల్యే 5 సంవత్సరాలు గెలిచి ఏం సంపాదించుకోలేదు, తిండికి కూడా లేక ఆయన రోడ్ల మీద మాతో పాటు ఛాయ్ తాగుతాడు, మాతో పాటు టిఫిన్ చేస్తాడు. అలాంటి వాడు సినిమా తీస్తాడంటే బాగా బాగా ఆనందంగా ఉంది.
ఓకే, గుమ్మడి నర్సయ్య గారి గురించి చెప్పాలంటే ఏం చెప్పగలుగుతారు? ఆయన గొప్పతనం గురించి.
ఆయన ఒక మానవవాది అన్న. నాకేమొద్దు, తోటి కార్మికులకు తోటి మనుషులకు కావాలని కొట్లాడతారు. ఆయన గురించి ఏం కొట్లాడతారు, ఆయన జనాలకు మంచి చేయాలని కొట్లాడతారు అంతే.
అంటే గుమ్మడి నర్సయ్యకు పొలాలు కానీ ఆస్తులు కానీ ఏం లేవా?
ఏం లేవు, ఏమీ లేవు, లేవు.
సీక్రెట్గా కూడా
ఇక మాకు తెలిసైతే ఏం లేవు ఆయనకు. ఆయన ఇల్లు కూడా ఆయనే ఊడ్చుకుంటాడు, ఆవులు ఉన్నాయి, పెండ ఆయనే తీసుకుంటాడు. ఇక అలాంటి పనులు మొత్తం ఆయనదే. అదే అది ఐడియా లేదన్న, పోతాం కానీ అది ఐడియా అడగలేము కదా, ఐడియా లేదు.
ఎంతమంది పిల్లలు ఆయన?
అది పోతా ఉన్నా, నాది ఇల్లందు, ఆయన పక్క ఊరు, పోతా ఉన్నా వస్తా ఉన్నా.
అదే సాదా సీదాగా సైకిల్ మీద తిరుగుతాడు అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ ఛాయలు తాగడం.
మొన్ననే రీసెంట్లో వాళ్ళ అమ్మాయి ఈఎంఐలో ఒక కారు కొనిచ్చింది, అది కూడా కట్టలేక ఒక్కోసారి ఆగిపోతే డీల్ లేక వాళ్ళు చూస్తూ ఉన్నారు. అంత దీనస్థితి పాప.
ఓకే, thank you అన్న, thank you.
Thank you అన్న.